అన్యాయం, అక్రమాలు, దోపిడీలు, దురంతాలు ఎన్నాళ్ళని ఎన్నేళ్లని నిలదీసినది రోజు. అణగారిన శ్రమశక్తిని ఆవేశం ఊపిరిగా కదిలించినది రోజు, రగిలించినది రోజు. మేడే
May Day, May Day, May Day! CPI, CPI.
సమభావం మానవాళి గుండెలలో నిండగా, సకల దేశ కార్మికులకు ఈనాడే పండగ. లోకానికి శ్రమ విలువను చాటిన రోజు ఇది, చీకటిలో చిరుదివ్వెలు వెలిగిన రోజు. మేడే May Day May Day.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వేదనలు రోదనలు, వేదనలు రోదనలు అంతరింప చెయ్యాలని బాధల కేదారంలో శోధన మొలకెత్తింది. చిరకాలపు దోపిడిపై తిరుగుబాటు జరిగినప్పుడు చిందిన వెచ్చని నెత్తురు కేతనమై నిలిచింది మేడే.
భావనలో నవచేతన పదునెక్కిన ఆలోచన రేపటి ఉదయం కోసం రెప్పలు విప్పాయి. బిగిసిన ఈ పిడికిళ్ళు, ఎగిసిన ఆ కొటవళ్ళు శ్రామిక జన సారథిగా క్రమించమని అడిగా.
సందర్భంగా కార్మిక సోదరులకు, శ్రమజీవులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మునుపెన్నడూ లేని స్థితిగా భారతదేశం లోపల ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు పరిస్థితులు నెలకొని ఉన్నాయి. దానికి ప్రధాన కారణం కార్పొరేట్లకు పాలక వర్గాలు కొమ్ముగాస్తున్నాయని చెప్పడానికి నిదర్శనం అవుట్ సోర్సింగ్లో పనిచేసేటువంటి వాళ్లకు, అసంఘటిత రంగంలో ఉన్నటువంటి వాళ్ళకు ఈ రోజున పని భద్రత లేకుండా పోతుంది. 44 కార్మిక చట్టాల లోపల 39 కార్మిక చట్టాలుగా కుదించి వేసి 4 లేబర్ కోడ్లుగా తీసుకురావడం వల్ల మనం 100, 150 సంవత్సరాలుగా సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు రద్దు చేయడం వల్ల ఈ రోజు కార్మిక రంగం మొత్తం కూడా అభద్రతా భావంతో కొట్టుమిట్టాడుతుంది. ఒక పక్క భారతదేశం లోపల సంపద బాగా పెరుగుతుందని.